Weight loss, weight loss, weight loss. So మంత్కి 6 kgs తగ్గేశారు, 5 kgs తగ్గారు, 7 kgs తగ్గారు. నేను తగ్గట్లేదు, నేను 2 kgs తగ్గాను, 3 kgs తగ్గాను. అస్సలు వరీ అవ్వద్దండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మంచి వెయిట్ అంటే మంత్కి 3 kgs happy చాలు. స్లోగానే వెయిట్ తగ్గాలి. ఎంత ఫాస్ట్గా వెయిట్ తగ్గితే అగైన్ తిన్న తర్వాత అంత ఫాస్ట్గా గెయిన్ అవుతారు. ఈ పదం బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫోకస్ ఓన్లీ కూడా ఫ్యాట్ లాస్ మీద, వెయిట్ మీద పెట్టొద్దు. కొంతమంది వాటర్ బాడీ ఉంటుంది, ఓకేనా? వాటర్ బాడీ ఉన్నవాళ్ళు ఇమీడియట్గా తగ్గుతారు. ఓకే, కొంతమంది ఒక్కొక్క బాడీ ఒక్కొక్క తీరు ఉంటుంది. లైక్ బిఎంఆర్ ఎలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందో, కొంతమంది ఫుడ్ తినగానే వెయిట్ పెరిగిపోతారు, ఫుడ్ తగ్గించగానే తగ్గిపోతారు. ఇవన్నీ కూడా టెంపరరీ. మీరు వెయిట్ లాస్ విషయంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, 3 kgs మంత్కి నో ప్రాబ్లం, హ్యాపీ. ఓకేనా? సో ఎంత స్లోగా తగ్గుతారో అంత స్లోగా పెరుగుతారనమాట. ఓపిక్గా ఉండండి. మెయిన్ గుర్తుపెట్టుకోండి, కన్సిస్టెన్సీగా చేయండి. ఏది చేసినా, ఒక వర్కౌట్ చేస్తున్నారు, బ్రేక్ ఉండకూడదు. ఒక మంచి ప్రాపర్ మీల్ తీసుకుంటున్నారు, మార్నింగ్ ఈవినింగ్ షేక్స్ తీసుకుంటున్నారు, బ్రేక్ ఉండకూడదు. ఓకేనా? కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఓకే, అండ్ వెయిట్ తగ్గారు, ఆ తర్వాత మెయింటైన్ చేయటం మేజర్ పార్ట్. ఓకే, మీ వెయిట్ లాస్ అండ్ మీ వెయిట్ మేనేజ్మెంట్లో మీరు హెల్తీగా ముందుకు వెళ్ళడానికి నేను మీకు యాజ్ ఎ వెల్నెస్ కోచ్గా హెల్ప్ చేస్తానండి. సో మీలో ఎవరైనా సరే హెర్బలైఫ్ ఐడి తీసుకోవాలనుకుంటున్నారు, మీరు నాలా కోచ్గా మారాలి అనుకుంటున్నారు, మీకు హెర్బలైఫ్ products discount లో కావాలి, సో వర్కౌట్స్, మీల్ ప్లాన్స్ అన్నీ తీసుకోవాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి.